జనాలకు తిక్కలేతే ఆ తిక్కకు లెక్కే ఉండదు. నువ్వెంత పెద్ద తోపైనా, నువ్వెంత పెద్ద ఆఫీసర్ అయినా నీ బ్యాక్గ్రౌండ్ ఏదన్నది అస్సలు చూడరు, ఫోర్ గ్రౌండ్లో ఉరికిస్తారు. గందుకే ప్రజాభిప్రాయానికి తగ్గట్టు ప్రభుత్వాలైనా ఆఫీసర్లైనా పనిచేయాలి. అట్లా కాకుండా మాకు నచ్చినట్టు చేస్తామంటే ఊకోరు కాక ఊకోరు. కావాలంటే గీ ముచ్చట చూసిరా పోర్రి.
ఇదెక్కడి మాసరా మామ, పులిని పట్టుకుంటలేరని పులిని బంధించే బోన్ల ఫారెస్ట్ ఆఫీసర్లను బంధించిరు కదా ఊరోళ్ళు. పులి మమ్ముల ఎర్రలెక్క తింటుంటే ఏం చేయకుంటుంటున్నారు కదా, ఇప్పుడు మేం పులికి మిమ్మల్ని ఎరేసినాం, ఎట్లున్నది సమగుందా అని ఫారెస్ట్ ఆఫీసర్ల తిక్క కుదిరిసిర్రు. ఇట్లా కర్ణాటక చామరాజనగర్ జిల్లా బొమ్మలపుర కాడైంది ఈ కథ. ఈ ఊరి చుట్టూ కొన్నొద్దుల సంధి పెద్ద పులి ఓ అంటే ఆయ్ అనేంత దగ్గర తిరుగుతున్నదట. ఇక ఊరిలో మేతకు పోయిన పశువులను ఆంబుక్క పెడుతున్నదట. మనుషుల మీద కూడా దాడి చేస్తున్నదట. చేను చిలకల పనికి పోదామంటే జనాలు గజగజ వణుకుతున్నారట. ఇక పులిని పట్టుకోవాలని ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే వాళ్ళు ఎల్లుండి పున్నం వచ్చేది అమాస, ఇలా మంగళవారం, ఎల్లుండి పండుగ అయిపోయినాక అన్నట్టు సాకులు చెప్పుకుంటా తాపీగా ఉన్నారట. ఏదో ఎట్టికి ఊరి దాపుకో బోను పెట్టిపోయిరట. ఇక ఆ బోన్లకు వచ్చి పులి ఎందుకు చిక్కుతుంది, ఇలా భయం పోతలేదు. ఎన్నొద్దులు భయపడకుండా బతకాలని ఫారెస్ట్ వాళ్ళు నిలదీస్తే తిక్క సమాధానాలు చెప్పిరట. ఇక ఊరంతా ఒకటైరు. ఫారెస్ట్ ఆఫీసర్లను పులి బోన్ల జొర్రగొట్టి తాళం వేసిరు. పులికి మా ప్రాణాలు పశువుల ప్రాణాలు ఎరైతే మీకేం అనిపిస్తలేదు కదా, ఇప్పుడు మిమ్మల్నే పులికి ఎరేసినాం, ఎట్లా కాపాడుకుంటారో కాపాడుకోరని షాకిచ్చిర్రు. ఊరోళ్ళు చేసిన పనితోటి ఫారెస్ట్ వాళ్ళకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇప్పటి సంది పులిని పట్టుకునేటందుకు సీరియస్గా పనిచేస్తామని మాటిస్తే అర్ధగంట సేపటి తర్వాత గప్పుడు బోనుకేసిన తాళం తీసిరు. ఇట్లయినాక ఫారెస్ట్ వాళ్ళు ఊకుంటారా, బయటకు వచ్చినాక మమ్మల్ని బోన్లో పెట్టి మా విధులకు అడ్డం పడతారా అని ఊరోళ్ళ మీద పోలీస్ స్టేషన్లా కేసు పెట్టిరు. బోన్లేసి నిరసన చేసిన ఊరోళ్ళ మీద కేసు పెట్టేంతున్న ఆత్రంలో సగమన్న పులిని పట్టుకునే ప్రయత్నములు ఉంటే బాగుండు. అది లేకనే కదా ఊరంతా కోపంతో ఈ పని చేసింది. నిరసన చేసినాం కానీ నిజంగా పులికి ఎరేస్తామా, మా బాధేందో చెప్పాలనే ఈ పని చేసినాం అంటున్నారు ఊరోళ్ళు. ఇప్పటికన్నా పబ్లిక్ కోసం ఫారెస్ట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. రూల్స్ పేరు చెప్పి మనుషుల ప్రాణాలను పశువుల ప్రాణాలను పులికి బిర్యానీ చేస్తామంటే ఎవరు ఊకోరు కదా.